kakatiya universityలో విద్యార్థుల ఆందోళన మరోసారి ఉద్రిక్తతకు దారితీసింది. కామన్ మెస్లో సరైన వసతులు లేవని స్టూడెంట్స్ ఆందోళన చేపట్టారు. సమస్యలు పరిష్కరించాలని అధికారులకు చెప్పినా పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వసతులు కల్పించేంత వరకు నిరసన కొనసాగిస్తామని కామన్ మెస్ ఎదుట బైఠాయించారు విద్యార్థులు. kakatiya universityలో విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్.
kakatiya universityలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కామన్ మెస్ లో సరైన వసతులు లేవంటూ కూడా విద్యార్థులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మధ్యాహ్నం ఈ రోజు లంచ్ అనంతరము అక్కడ విద్యార్థులు పెద్ద ఎత్తున గుమికూడి ఆందోళన చేపట్టారు. అనేక సార్లు అధికారులకు ఇక్కడ మెస్ లో ఉన్న సమస్యలను ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా పట్టించుకోవడం లేదంటూ ఆందోళనకు దిగారు. ఆవేదన వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు. ముఖ్యంగా ఆ కామన్ మెస్ లో కనీసము పరిసరాల పరిశుభ్రత కావచ్చు, భోజనం కావచ్చు, ఆ భోజనానికి సంబంధించిన పాత్రలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా అత్యంత అధ్వానంగా మారింది. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా అటు భోజనంలో నాణ్యమైన ప్రమాణాలు పాటించడం లేదు, అక్కడ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచడం లేదంటూ కూడా విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. శశిరేఖ, ప్రస్తుతానికి అక్కడ విద్యార్థులంతా కూడా మెస్సును బైకాట్ చేసి మెస్ బయటాయించి ఆందోళన చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికైనా అధికారులు మేల్కొని విద్యార్థులకు సరైన వసతులు కల్పించి మంచి పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రమైన పరిసరాల ప్రాంతంలోనే వాళ్లకు భోజనాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి కామన్ మెస్ లో ఉండాల్సిన మినిమం ఫెసిలిటీస్, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అక్కడ పరిశుభ్రత కావచ్చు, నాణ్యమైన భోజనం కావచ్చు, ఈ మూడు విషయాలలో రాజీ పడకుండా మాకు అందించాలని చెప్పేసి విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా అధికారులు అటు మెస్ ఇన్ఛార్జి డీన్ గా ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా ఈ చొరవ తీసుకుని అధికారులు విద్యార్థులకు నాణ్యమైన భోజనం ఏర్పాటు చేయాలని విద్యార్థులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటీవల కాలంలో నిత్యము ఏదో ఒక వివాదంలో ఇరుక్కుంటూ kakatiya university వార్తల్లో నిలుస్తుంది శశిరేఖ. ఇటీవల కాలంలోనే గత వారం రోజుల్లోనే ఆ విద్యార్థులు పెద్ద ఎత్తున మెస్ లో సీనియర్స్ జూనియర్స్ కొట్టుకోవడం కావచ్చు, ఈ రోజు ఆ మెస్ లో విద్యార్థులు ఆందోళన చేయడం కావచ్చు, నిత్యం ఏదో ఒక వివాదాల్లోనైతే kakatiya university నిలుస్తుంది శశిరేఖ.